ఏపీ ప్రగతికి 10 సూత్రాలు ప్రకటించిన చంద్రబాబు. సో మీరు చూసుకుంటే పబ్లిక్ పీపుల్ పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో ఇవైతే అభివృద్ధి చేయబోతున్నారు. రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ఏపీని అన్ని రంగాల్లో అగ్రస్థానంలో నిలిపేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 10 ప్రణాళికలతో అడుగులైతే వేయబోతూ ఉన్నారు. రానున్న 10 ఏళ్లలో కీలక అంటే 5 ఏళ్లలో కీలకంగా 10 రంగాలను 100కి 100% అభివృద్ధి చేసే ఉద్దేశంతో ఉన్నట్టుగా అయితే ఈయనైతే తెలియజేయడం జరిగింది. పారిశ్రామిక అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా ముందుకైతే వెళ్తూ ఉన్నారు. శరవేగంగా ప్రజా రాజధాని అమరావతి నిర్మాణం, సంతానోత్పత్తిపై ప్రత్యేక దృష్టి, సోలార్ పవర్ ఉత్పత్తి సామర్థ్యం పెంపునకు చర్యలు, నైపుణ్యాభివృద్ధిపై కసరత్తు, మరిన్ని అన్నా క్యాంటీన్లో పేదలకు నాణ్యమైన ఆహారం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక నదుల అనుసంధానంతో సమర్థవంతమైన నీటి నిర్వహణ, తక్కువ ఖర్చుతో భౌతిక మౌలిక సదుపాయాల కల్పన, రానున్న 5 ఏళ్లలో 10 సంవత్సరాల బాటలో చంద్రబాబు అయితే ఈ విధంగా అడుగులైతే వేస్తూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా ఏపీకి సంబంధించి ఏపీని ఏ విధంగా డెవలప్ చేయాలి అనే దాంట్లో భాగంగా ఈ 10 సూత్రాలని తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఈ 10 సూత్రాల ఆధారంగా ఏపీని అయితే భారీగా ఉన్నత స్థాయిలో తీసుకెళ్లేందుకు అయితే అంటున్నారు. అయితే ప్రతి ఒక్కరు ప్రజల సహకారం అయితే ఈయన కోరుతూ ఉన్నారన్నమాట. సో ప్రతి ఒక్కరు ఈయనకి సపోర్ట్గా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.